Cucumber cherries with orange salad కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. Cucumber and cherry with orange salad కావాల్సిన పదార్థాలు: ఉడికించి కట్ చేసి పెట్టిన కుకుంబర్ అరకప్పు, చెర్రీ అరకప్పు, ఫ్యాట్లెస్ క్రీమ్ రెండు టీ స్పూన్లు, ఆరెంజ్ జ్యూస్ పదిహేను ఎంఎల్, బ్లాక్ పెప్పర్ పౌడర్ అర టీ స్పూన్, లెమన్ జ్యూస్ రెండు టీ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా. ఓకే అండి, మొదలు పెడదాం.
రైట్. కుకుంబర్ అండి, ఇట్లాగా డైస్ లెక్క క్యూబ్స్ కట్ చేసుకున్నాము. అలానే ఇది చెర్రీస్,
ఓకే,
రెండు కలర్ కాంబినేషన్ బాగుంది కదా. First light green and red.
wow, olive green and red.
కొంచెం pepper powder, black pepper powder వేస్తున్నాం.
Okay,
Okay, cucumber, cherries and seasoning.
And కొంచెం సాల్ట్
Okay,
అయిపోయింది. దీనికి
lemon dressing.
Lemon dressing ఇస్తున్నాం అండ్ ఆరెంజ్ డ్రెస్సింగ్ రెండు కూడా ఇస్తున్నాం దీనికి.
వావ్, సో ఆరెంజ్తో డిఫరెంట్గా ఉంటుందా? తీయగా తీయగా ఉంటుంది కదా.
ఆల్రెడీ కొంచెం ఇవన్నీ ఈ ఈ ఉన్నాయి కదండి చెర్రీస్, అది స్వీటే కదా అండి.
ఇప్పుడు సీజన్ కదా.
సో Orange dressing ఇది అయిపోయిన తర్వాత ఇది ఫ్యాట్లెస్ క్రీమ్, ఫ్యాట్ ఉండదు అనమాట ఇది ఫ్యాట్లెస్ క్రీమ్ అనమాట యాడ్ చేస్తున్నాం.
Orange dressing. Okay ఓకే
అంతే, చక్కగా మిక్స్ చేసుకుందాం.
ఓకే.
అయిపోయినట్టేనండి. చూసారా మంచి మంచి ఆరెంజ్ ఫ్లేవర్ ఎట్లా వస్తుందో.
చిటికలో రెడీ అని
అవునండి, స్మెల్ వస్తుంది, ఆరెంజ్ స్మెల్.
డిష్ అవుట్ చేసేటం ఇంకా.
ఓకే
చాలా ఈజీని.
అందుకే ఈ కాన్సెప్ట్ కూడా ఈజీ ఫుడ్.
కానీ నిజంగా అందరూ కంపల్సరీ కనీసం స్పెషల్ డేస్ అప్పుడు జనరల్గా మిగతా ఫుడ్తో పాటు కంపల్సరీ ఇది యాడ్ చేసుకోవాలి.
ఓకే.
చాలా బాగుందండి.
Abhiruchi.